Hi friends, welcome to my channel. Welcome back to another vlog. So ఈరోజు వీడియో వచ్చి thumbnail already చూసేశారు కదా, day in my life vlog అనమాట. సో ఈరోజు ఏంటంటే మార్నింగే లేవగానే ఫస్ట్ లంచ్ బాక్సులు ప్రిపేర్ చేయాలి కదా. సో అందుకని చెప్పి ఇంతకుముందు అన్నం చూపించాను కదా మీకు. సో అలాగా ఫస్ట్ లేవగానే అన్నం పెట్టేస్తాను అనమాట. సో మార్నింగ్ మార్నింగే ఫస్ట్ ఇట్లా కర్రీ స్టార్ట్ చేశాను. ఈరోజు ఏం కర్రీ చేస్తున్నానంటే ఎగ్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఏదైనా కూడా ఏంటంటే వీక్ డేస్లో సింపుల్ కర్రీసే చేస్తాను, ఎందుకంటే మార్నింగ్సే చేసేయాలి కదా లంచ్ బాక్స్. సో పెద్ద పెద్ద కర్రీస్ చేయాలంటే టైం టేకన్ ప్రాసెస్ కాబట్టి సో నేను సింపుల్ వే ఎంచుకుంటాను అనమాట. ముందు రోజే ఆలోచిస్తూ ఉంటాను ఏం కర్రీ చేయాలా అని చెప్పి. సో అందుకని చెప్పి ముందు రోజే అనుకొని ఇట్లా ఎగ్ కర్రీ స్టార్ట్ చేశాను అనమాట. సో 9:30 కల్లా అయిపోవాలి కాబట్టి కొంచెం పెద్ద పెద్ద కర్రీస్ చేస్తే చాలా టైం అయిపోద్ది. సో 7:30 నుంచి 9:30 2 అవర్స్ లోపు మొత్తం ప్రిపేర్ చేసేయాలి. సో ఇలాగా ఇంక కర్రీ చేస్తా ఉన్నాను. ఈ లోపల ఏంటంటే మధ్యలో బ్రేక్ఫాస్ట్ టైం అనమాట. బ్రేక్ఫాస్ట్కి వచ్చి మీకు చాలాసార్లు చెప్పే ఉన్నాను కదా ఇట్లా ఫ్రూట్స్ అని చెప్పి, రోజుకు ఒక్కొక్క ఫ్రూట్. ఈరోజు వచ్చి యాపిల్, ఆరెంజ్, కివి అనమాట. సో అది ఈరోజు బ్రేక్ఫాస్ట్. సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అంతా అయింది, కర్రీస్ చేస్తూ ఉన్నాను. ఈ లోపల ఏంటంటే ఏదో సౌండ్ వస్తూ ఉన్నింది. సో చూస్తే ఏంటంటే బయట విండోలో నుంచి అబ్బా ఎందుకులే అసలు స్నో అసలు ఎంత ఇదిగా పడుతుందంటే చాలా హెవీగా పడుతుందన్నమాట స్నో ఆ రోజు. సో అందుకని చెప్పి భలే పడుతుంది అన్నట్టు అనిపించింది అనమాట. సో ఇక్కడ ఏంటంటే పోస్ట్ బాక్స్ చెక్ చేస్తూ ఉంటాం కదా, సో అందుకని చెప్పి పోస్ట్కి ఏమన్నా వచ్చిందా ఈ లోపల బయట కూడా చూద్దాం ఎలా ఉంటుంది అని చెప్పి పోస్ట్ చెక్ చేస్తున్నాను అనమాట. సో అది పోస్ట్లో ఆడ ఏమీ రాలేదు. సో ఇట్లా బయట వచ్చి చూస్తే మొత్తం స్నోనే ఎక్కువ పడుతుంది. మామూలుగా ఏంటంటే మాకు డిసెంబర్ జనవరి అట్లా కొంచెం ఎక్కువ ఉండేదన్నమాట. యాక్చువల్గా అయితే డిసెంబర్లో ఎక్కువ పడేది, అప్పుడప్పుడు జనవరిలో పడేది. ఇప్పుడు ఏంటంటే వెరైటీగా అసలు డిసెంబర్లో వన్ డేనేమో పడింది, జనవరిలో అసలు పడలేదు, ఫెబ్లో మళ్ళీ ఇప్పుడు పడుతుంది అనమాట. భలే వెరైటీ అనిపించింది, అరే ఏంది ఈ టైంలో పడుతుంది అని. ఈ పోస్ట్ బాక్స్ మీద కూడా చూడండి, ఆ 5 మినిట్స్కే మొత్తం నిండిపోయింది. అంటే ఎంత స్నో పడుతుందో కదా. ఏమైనా కూడా ఫస్ట్ వచ్చినప్పుడు స్నో కొంచెం బాగుంటుంది, మళ్ళీ నెక్స్ట్ నుంచి ఏంటంటే అలవాటు అయిపోద్ది కాబట్టి పెద్ద ఏం అనిపించదు. సో అయినా కూడా నేను ఇప్పుడే కదా లాస్ట్, ఇంక ఇయర్ పడుతుందో లేదో అన్నట్టు కొంచెం అట్లా స్నోలో అట్టున్నాను అనమాట. మరి ఎక్కువసేపు కూడా లేను, ఎందుకంటే స్విట్జర్లాండ్కి వెళ్ళినప్పుడు స్నోలో ఉండి ఒక 15 డేస్ వరకు జలుబు అది తగ్గలేదు కదా, ఆ ఎక్స్పీరియన్స్తో ఎక్కువసేపు ఏం లేననమాట. ఇక్కడ ఏంటంటే ఇంక అక్కడ వచ్చేసి కర్రీ అంతా అయిపోయింది. సో లంచ్ బాక్స్ చూపిస్తున్నాను కదా, అదే అనమాట ఈరోజు రైస్, ఎగ్ కర్రీ, రసం, అది లంచ్ బాక్స్కి. సో ఇంతకుముందు గిన్నెలు ఉన్నాయి కదా, అవంతా నీట్గా కడిగేసి నీట్గా సర్ది పెట్టేశాను అనమాట. ఈ రైస్ ఏంటంటే ఇది నాకు అంటే ఆఫ్టర్‌నూన్ నేను తినే ముందు పెట్టుకుంటాననమాట. ఇప్పుడు పెట్టుకుంటే ఓవెన్‌లో అయినా వేడి చేసుకోవచ్చు. బట్ నాకేందంటే అట్లా హీట్ చేసుకొని అట్లా తింటుంటే పెద్ద ఏమి నాకు నచ్చట్లేదనమాట. అందుకని ఈ మధ్య అంతా ఇప్పుడు కూల్‌గా ఉంది కదా! సో, అందుకని ఈ మధ్య ఏందంటే ఇట్లా సపరేట్‌గా నేను పెట్టుకుంటున్నాను. ఫస్ట్ తను వరకు సపరేట్‌గా పెట్టిచ్చేస్తాననమాట. సో, మళ్ళీ నా వరకు పెట్టుకుంటాను. అదే బెస్ట్‌లో ఏముంది, ఒక 5 మినిట్స్ మన టైం కాదనుకుంటే పెట్టేసుకోవచ్చు అన్నట్టు ఓపిక చేసుకొని పెట్టుకుంటున్నాను. అప్పుడైతే మనం తినేటప్పుడు వేడి వేడిగా తినొచ్చనమాట. ఈ క్లైమేట్‌కి అలా తింటే బావుంటుంది కదా! సో, ఇంకా తనకి బాక్సులు కూడా పెట్టేసి సర్దేస్తున్నాననమాట. ఈ బాక్సులు అయితే లీకే ఉండదు. చాలా యూజ్‌గా ఉంటుంది ఈ బాక్సులు. సో, అలా తను ఇచ్చేసాను. ఇంకా తన ఆఫీస్‌కి గూడా తినేసి ఆ బాక్సెస్ తీసుకొని వెళ్తున్నాడనమాట. ఇక్కడేందంటే ఈ మా హస్బెండ్ ఆఫీస్‌కెళ్ళే దారిలో తీశాడనమాట ఇది. తన ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పుడు. అది ఎందుకంటే మామూలుగా నేను స్నో అంటే ఇట్లా ఎప్పుడైనా స్నో పడినప్పుడు నేను ఎప్పుడైనా చూడకపోతే తనని అడుగుతా ఉంటాననమాట. ఇట్లా స్నో పడింది, తను కూడా చెప్తా ఉంటాడు. స్నో పడుతుంది అని చెప్పి. అంటే నేను కొంచెం ఎగ్జైట్‌గా చూస్తుంటాను కాబట్టి. ఇది ఎందుకు తీశాడంటే మామూలుగా నేను తను రెడీ అయ్యేటప్పుడు ఇంతకుముందు బయటకు వచ్చాను కదా పోస్ట్ బాక్స్ చెక్ చేద్దామని. అప్పుడు ఇంత పడట్లేదు, కొంచెం చిన్న చిన్నగా పడుతుంది కదా, దీనికంటే తక్కువ పడుతుంది. సో పర్లేదు ఒక రకంగా పడుతుంది అని చెప్పాను అనమాట తనకి ఇంటికి వచ్చి లోపలికి వచ్చిన తర్వాత. అందుకని తను వెళ్ళేటప్పుడు ఎక్కువ పడటంతో అది చూపించడానికి నాకు ఈ వీడియో తీశాడనమాట. చాలా బాగా పడుతుంది ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అని చెప్పి. సో ఇంకా అది మీకు చూపిద్దామని చెప్పి నేను ఇట్లా సెండ్ చేసుకున్నాను. సో చూడండి మొత్తం అసలు ఫెబ్లో ఈ విధంగా పడుతుందంటే నేను కొంచెం ఆశ్చర్యపోయాను అనమాట. అబ్బా ఇంత పడుతుందా అని చెప్పి కొంచెం ఇదిగా అనిపించింది. 2 డేసే, మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ 2 డేస్ బాగా పడింది. మళ్ళీ నెక్స్ట్ నుంచి కొంచెం ఎండ వస్తుందన్నమాట. ఎట్లయినా కూడా ఇక్కడ ఉండే వాళ్ళు సమ్మర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, ఎప్పుడెప్పుడు సమ్మర్ వస్తుందా ఏందని. సమ్మర్ ఏందంటే ఇక్కడ మార్చు 25 అబోనే అంటే ఉంటుంది సన్లైట్ లైట్ ఉన్నట్టు ఏదో ఎండగా ఉన్నట్టు అనిపిస్తుంది బయట చూస్తే. బట్ ఏంటంటే ఎండున్నా కూడా ఫ్రీజ్ అయిపోయే అంత చలి ఉంటుంది అనమాట. ఇప్పుడు కూడా ఏంటంటే ఎండలాగే ఉంటుంది, బట్ మనం ఏదైనా వాటరు అట్లా పెట్టినా కూడా బాగా గడ్డగట్టేస్తుంది. సో అలా ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి తన ఆఫీస్కి వెళ్ళి బస్ స్టాప్లో వెయిట్ చేసేటప్పుడు మొత్తం ఇంటి నుంచి వచ్చే లోపల మొత్తం తడిచిపోయాడు అనమాట. అంతే ఇంకా తను వెళ్ళిన తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అయ్యి అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసుకొని, ఆఫ్టర్నూన్ అంతా నేనేం కంటిన్యూ చేయలేదు వీడియో. ఒకేసారి ఈవినింగ్ తను వచ్చిన తర్వాత చేద్దాంలే, ఎందుకంటే ఒక పార్సల్ వచ్చింది. సో తను వచ్చిన తర్వాత ఓపెన్ చేద్దామని వెయిట్ చేస్తున్నాను. అదేందనేది మీకు కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి.
ఈలోపు మాకు ఒక పార్సల్ వచ్చింది. ఆల్రెడీ నేను ఇది చెప్పున్నాను కదా, యోగి మార్ట్ నుంచి మేము ఆర్డర్ చేసుకుంటామని. సో ఈసారి కూడా ఈ మంత్లో కూడా యోగి మార్ట్ నుంచి ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఇదైతే సింపుల్, అంటే ఒక 2 డేస్ కల్లా వచ్చేసింది కదా మనకు.
మొన్న నైట్ ఆర్డర్ పెట్టినాం, నిన్న వచ్చేసింది. మొన్న కాదు, వెన్స్డే ఆర్డర్ పెడితే నైట్ ఫ్రైడే మార్నింగ్ కల్లా వచ్చేసింది.
ఫ్రైడే వచ్చింది. వన్ డే ఒక్కటే గ్యాప్, థర్స్డే ఒక్కరోజే. చాలా ఫాస్ట్ డెలివరీ ఉంది ఇక్కడ.
థర్స్డే.
ఈసారి అన్ని స్నాక్సే చూస్తుంటే నాకైతే. కుర్కురే, ఇది ఒక మిక్చరు, మూంగ్ దాల్ ప్యాకెట్, మురుకులు, ఏందో బటర్ మురుకులు అంటారు. ఇదొక మిక్చర్, కాజు కట్లీ. చాలా రోజుల నుంచి స్వీట్ తినాలని అందుకని ఆర్డర్ పెట్టుకున్నాను. ఇదేదో ఒక స్నాక్. ఇవి బియ్యం సోనా మసూరి. 10 kgs Madan ఒక ప్యాకెట్, 20 kgs. ఇది వచ్చి ఇడ్లీ రైస్, లాస్ట్లో బిల్ ఇచ్చారు. ఇడ్లీ రైస్ 5 kgs, ఇవి వచ్చి 10 kgs. ఈసారి ఏం ఫ్రీ లేదు గైస్ మాకు. ముందుసారి యోగి మార్ట్లోనే ఆర్డర్ చేసుకుంటే ఫ్రీ ఇచ్చారనమాట. ఈసారి ఫ్రీ లేదు, ఏం లేదు. జస్ట్ సర్లే వాళ్ళైనా ఎన్నిసార్లు ఇస్తారు ఫ్రీ. ఇవి స్నాక్స్ అన్నమాట, స్నాక్స్.
సోనా మసూరి, ఇవి సోనా మసూరి ముడి బియ్యం అంటే, ముడి బియ్యం అంటే
ఏమో మరి ముడి బియ్యం అంటే తెలియదు.
ఉమ్, ఏ ఉమ్,
ఒకసారి చూద్దాం ఈసారి. ఒకవేళ బాగాలేకపోతే నెక్స్ట్ టైం నుంచి వేరే చేంజ్ చేసేసుకుందాం.
ఉమ్.
ఏమన్నా ఆఫర్ ఇచ్చారు మనం?
ఆఫర్ ఏం లేదు.
జస్ట్ నార్మల్ అయినా
ఇడ్లీ రైస్, అది
రైస్
రైస్ 2. తర్వాత హల్దీరామ్ నింబు మసాలా అంట.
ఇవంతా ఎంత అయ్యాయి మనం మొత్తం కాస్ట్?
ఏం ఇది 81 euros.
81 euros అయింది నేను వరకు.
అది నింబు మసాలా ఉంది చూడు, అది 1.49 అంట అది.
ఇది 1.49 యూరోసా?
తర్వాత బటర్ మురుకు వచ్చి 2.19.
2.19 బటర్ మురుకు. కాజు కట్లీ కాస్ట్ ఎక్కువ కదా,
అది కత్లి 6 యూరోలు అది.
6 యూరోసా? ఎన్ని ఉంటాయి మన దీంట్లో? 250 గ్రామ్స్ అంట.
ఎక్కువే ఉంటాయి.
మరి ఎన్ని ఉంటాయి తెలీదు. 6 యూరోస్. ఇది మామూలుగా మనకు కూడా కాస్ట్ ఎక్కువేలే మన ఇండియాలో కూడా.
కుర్కురే అది 19 సెంట్స్.
19 సెంట్స్ ఒకటి.
ఎందుకంటే ఎక్స్పైర్ అయిపోతుంది.
ఆఫర్ వచ్చింది. మూంగ్ దాల్ ఎంత?
మూంగ్ దాల్ 1.79 అది. నవరత్న మిక్స్ 2 యూరోస్.
జీలకర్ర ఇది 2 యూరోసా? ఇది
అది 1.99.
1.9. ఇది గైస్ లిస్ట్ మొత్తం 81 యూరోస్ అయ్యింది. బిల్లుతో సహా ఇచ్చేసి 81.78 యూరోస్. పోయినసారి మంచి ఆఫర్ ఇచ్చాడు, ఈసారి మాకేం ఆఫర్ లేదు.
సో చూసారు కదా, అట్లా పార్సల్ ఓపెన్ చేసి అవన్నీ సర్ది పెట్టేసాం అనమాట. అదంతా వచ్చి ఫ్రైడే వ్లాగు, ఇది పక్క రోజు సాటర్డే వ్లాగ్ అనమాట. 2 డేస్ వ్లాగ్ మిక్స్ చేసి పెడుతున్నాను. సో సాటర్డే ఏంటంటే ఇంకా లేసాము, లేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ లంచ్ అంతా అయిపోయిందనమాట. ఈ మధ్య ఏంటంటే గ్రాసరీస్కి సాటర్డే అనే లేదు, మామూలుగా మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఫ్రైడే ఈవినింగ్ అట్లా తెచ్చేస్తున్నాడు అనమాట. సో అందుకని పెద్ద పని ఏం లేదు. ఇప్పుడు ఏంటంటే ఎక్కడికి బయలుదేరామంటే ఇంట్లో బోర్గా ఉండింది. అంటే సండే అట్టు ఇక్కడ ఏమి షాప్స్ అట్లా ఉండవు కదా, అది తెలిసిన విషయమే కదా మీకు కూడా. సో అందుకని సాటర్డే రోజు తిరగాలంటే బయట తిరగచ్చు, ఇంక గ్రాసరీస్ అవి కూడా లేవు కాబట్టి ఎక్కడికన్నా వెళ్దాము అని చెప్పి ఊరికే అట్లా వచ్చామన్నమాట బయటికి. ఎక్కడికి వెళ్దామా అని ఆలోచిస్తుంటే ఇక్కడ సిటీ సెంటర్కి వచ్చాము. ఎందుకంటే ఈ సిటీ సెంటర్కి వస్తే మనుషులందరూ బాగా కనిపిస్తుంటారు. మనం ఒంటరిగా ఇంట్లోనే ఉండడం బదులు ఒక 1 అవర్ అన్నా బయట ఉంటే కొంచెం అటు బాగుంటుంది కదా అన్నట్టు వచ్చామన్నమాట. సో అదే ఈ సిటీ సెంటర్ చూపిస్తున్నాను కదా మీకు. చాలాసార్లు మేము ఇక్కడికి వచ్చిన్నాం, వీడియోస్ మీరు చూసి ఉంటే మీకు అర్థమై ఉంటుంది. ఎదురుగ్గా ఉండేది ఏంటంటే ఒక బిల్డింగ్ చూపిస్తున్నాను కదా, అది థియేటర్ అనమాట, సినిమా హాలు. ఇక్కడ ఏంటంటే మన తెలుగు మూవీస్ కొంచెం తక్కువే రిలీజ్ అవుతాయి ఆ హాల్లో. మామూలుగా అయితే మేము వెళ్తుంటాం కదా, దాంట్లో కొంచెం ఎక్కువ రిలీజ్ అవుతుంటాయి అన్నమాట. సో జనాలు చూడండి ఎంతమంది ఉన్నారంటే ఇక్కడికి వచ్చామంటే జనాలు బాగా కనిపిస్తుంటారు. అసలు ఎక్కడైనా వెళ్ళి జనాలను చూడాలి అనుకుంటే ఇక్కడికి వచ్చి చూడొచ్చు అనమాట. అక్కడ చూడండి పెయింట్లు భలే వేస్తున్నారు, సేమ్ యాజ్ it is మన ఫోటో చూపిస్తే అసలు దించుతున్నారనమాట అట్లే. సో ఇంకా ఫొటోస్ అవి చూస్తూ వచ్చామన్నమాట. ఎక్కడికన్నా షాప్లోకి వెళ్దాము అని చెప్పి ఈ షాప్లోకి వెళ్ళామన్నమాట. ఇదేంటంటే చిన్నపిల్లలకి గిఫ్ట్లు అవి ఉంటాయి. సో ఇట్లా మా హస్బెండ్ ఆఫీస్ కొలీగ్లో ఒక పాప పుట్టుంటే తనకి ఏమన్నా ఇద్దాము అని చెప్పి వచ్చామన్నమాట ఈ షాప్కి.
చిన్న చిన్న బొమ్మలు, చిన్న పిల్లకాయలకు భలే ఉంది, చిన్న చిన్న బొమ్మలు ఇవన్నీ అయ్యాయి కదా. ఇక్కడంతా బర్త్డే ఇవన్నీ బొమ్మలు. ఇదిగో ఆడపిల్ల బొమ్మ, ఇవన్నీ బొమ్మలు. ఇదో ఇటు సైడ్ కూడా ఉంది.
ఏమ్మ కార్స్ ఒక ఎంత? 42 యూరోస్. ఎంత పడింది అది?
69 అనుకుంటా.
69 యూరోస్. జేసీబీ పెద్ద పెద్దవి ఉంటాయి కదా.
ఇది చూడు.
ఇదేదో పెద్ద ట్రక్ 54 యూరోస్.
ఇది కారు.
లారీ.
ఇది చూడు, పోలీస్ వ్యాన్.
పోలీస్ వ్యానా? ఎంత అది? 79 యూరోస్. దేవుడు.
DHL.
Courier van. ఇదే మన భలే ఉంది చూడ. ఇవన్నీ బాయ్స్కి సంబంధించినవి.
ఇది ఇటు పక్క ఉంది.
ఇటు పక్క అంతా ఇంకో బొమ్మలు.
లారీ వ్యాన్.
ఇటు సైడ్ అంతా చిన్న చిన్న మదన్ ఇటు సైడ్.
చూసాను పెద్ద ఇది.
అంటే వాటితో కంపేర్ చేస్తే చిన్న. ఇదో ఇటు సైడ్ ఇంకా చిన్నవి ఉన్నాయి. అమ్మ, ఈ బొమ్మ 149 యూరోస్. ఎంత పెద్ద బొమ్మ అంటే భయపడతారు ఈ పిల్లకాయలు చూస్తే.
ఆ షాప్లోకి వెళ్ళాము ఏమన్నా తీసుకుందాం అని చెప్పి. అసలు ఎంతెంత కాస్ట్లు అంటే చూసారు కదా, చిన్న చిన్న బొమ్మలే ఒక 69 యూరోస్, 59 యూరోస్ అలా ఉన్నాయి. సేమ్ మనీకే అసలు మన ఇండియాలో అయితే ఎన్ని బొమ్మలు వస్తాయో అన్నట్టు అనిపించింది అనమాట. చాలా కాస్ట్ ఎక్కువే, బట్ ఆ షాప్లో ఇంకా కాస్ట్ ఎక్కువ. 3 ఫ్లోర్స్ ఉన్నాయన్నమాట అవి. కింద ఫ్లోర్ అంతా వచ్చి బ్యూటీ సెక్షన్ అనమాట, అంటే మేకప్వి. పైన అంతా వచ్చి చిన్నపిల్లల గిఫ్ట్లు అవి ఉన్నాయన్నమాట. అసలు ఎంత కాస్ట్ అంటే మామూలుగానే ఆ షాప్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నట్టుంది. సో అన్నీ కూడా చాలా కాస్ట్ ఉన్నాయన్నమాట. చిన్న చిన్న బొమ్మలు కూడా ఏందో మరి అంత కాస్ట్ ఉన్నాయి. సో ఇంకెందుకులే అని చెప్పి అక్కడి నుంచి వచ్చేసామన్నమాట. క్లైమేట్ చూడండి ఎలా ఉంది, అప్పటికే కొంచెం చీకటి అవుతున్నట్టు అనిపించింది.
గైస్, ఈ వాచ్లు చూసారంటే ఇది ఈ బ్రాండ్ చూడండి, 46,820 యూరోస్ ఇది.
బ్రాండ్ చూపించు.
బ్రాండ్ వచ్చి పాటెక్ ఫిలిప్ అంట. అబ్బా, ఎంతెంత ఒక్కో 29,320, ఇది 39,170. అంటే మన కాస్ట్లో ఎంత ఉంటాయి? 50 lakhs, 55 lakhs అట్టుంటాయి అన్నమాట ఈ వాచ్లు. చూడండి ఎంత కాస్ట్ అంటే.
అది చూడు, 92,470 euros ఇది.
సూపర్. ఇది 92,470 యూరోస్ అంటే ఎంత ఉంటుంది మదన్?
92,000.
60 lakhs, 70 lakhs ఉంటుందా? ఇవన్నీ గైస్ 50 lakhs, 55 lakhs watches ఇవి ఒక్కొక్కటి. ఇది వైట్ కనిపిస్తుంది కదా, ఇదైతే 60 lakhs ఇది.
82 లేదు.
ఓ ఈ వాచ్ ఉంది కదా, ఇది 82 lakhs, 82 లక్షలు ఈ వాచ్. అమ్మా ఎంతెంత కాస్ట్ ఉన్నాయంటే చూడండి, ఇవి కూడా ఒక్కోటి 60 lakhs, 55 lakhs ఇవి ఒక్కోటి. ఇదిగో ఇది ఎంత మదన్?
అది 99,420 అంటే అంతే ఉంటుంది, 90 లక్షలు.
90 లక్షలు ఇది. అమ్మా ఇదెంత? 104 అంట.
అది బాగా ఎక్కువ 95, 96 అలా.
95 lakhs ఈ వాచ్. దేవుడా.
నేనైతే అసలు ఈ వాచ్లు చూసి భలే షాక్ అయ్యాను అనమాట. మామూలుగా ఈ బ్రాండ్ చాలా ఎక్కువే అని వినున్నాను నేను. బ్రాండ్స్ చూశాను కానీ మరి ఇంత పెద్ద బ్రాండ్ నేను ఎప్పుడూ చూడలేదు. ఆ డిస్ప్లేలో పెట్టుంటే మా హస్బెండ్ చూపించాడు అనమాట, ఈ వాచ్లు ఎప్పుడైనా చూసావా, ఎంత ఉంటాయో తెలుసు అని చెప్పి. ఫస్ట్ నేనేమనుకున్నానంటే అక్కడ 29 euros, 39 అట్లంటే నేను నార్మల్ వాచెస్ అనుకున్నాను. నేను అసలు నార్మల్ వాచెస్ అనుకుంటే మా హస్బెండ్ నేను పై నుంచి కింద దాకా చూసి అసలు బ్రాండ్ ఏందో చూసావా అన్నాడు. సో అప్పుడు కన్వర్ట్ చేసి చూస్తే అర్థమైంది ఇన్ని లక్షల్లో వాచ్ అని. ఒక్కోటి ఏంటంటే ఈ వాచ్ 90 లక్షలంట. అసలు 60 లక్షలు, 50 లక్షలు, 90 లక్షలు, 80 లక్షలే, అంతా లక్షలే. లక్షలు పెట్టి వాచ్లు కొనే వాళ్ళు ఎవరున్నారబ్బా అనుకున్నాను నేను. అంటే పైన చూడడానికి చూడండి నార్మల్ ఫాజిల్ వాచెస్ కొంచెం ఒక 9,000 10,000కి వచ్చే వాచెస్ లాగే ఉన్నాయి కదా. బట్ ఏంటంటే అంతంతవి, అంటే దాని లోపల డైల్ లోపల కొంచెం డైమండ్స్ ఉంటాయంట, అందుకని అంత కాస్ట్. నేనైతే షాక్ అయ్యాను. మామూలుగా ఇప్పుడు సెలబ్రిటీస్ వేసుకుంటుంటారు కదా, ఇట్లాంటివేమో అన్నట్టు అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం ఈ వాచ్లు కూడా అన్ని లక్షలు వాచ్లు చూడడము. మామూలుగా ఆన్లైన్లో అటు చూసున్నాం కానీ ఇట్లా రియల్గా చూడడం ఇదే అనమాట. నేనైతే భలే షాక్ అయ్యాను. మనం ఏదైనా చూడనాటివి చూసి మనకెంత మహా అంటే ఒక 9,000 అట్లా చూసుంటామే కదా, ఒక 25,000 అట్లా. ఇన్ని ఎప్పుడూ చూడలేదు నేను.
గైస్ చూసారు కదా, టైం పాస్ కని పోయాం సాటర్డే రోజు ఆఫ్టర్నూన్ 1:30కి పోతే ఇప్పుడు వచ్చామన్నమాట ఇంటికి. 4:30 అయింది ఇప్పుడు. కొంచెం చలిగానే ఉన్నింది, పర్లేదు అయినా తిరిగేసి వచ్చామన్నమాట. అంటే ఇంట్లోనే బోర్ కొడతా అనింది కదా, అందుకు ఇప్పుడే ఇంటి దగ్గరకు వచ్చేసాము. సో ఇప్పుడే వెళ్తున్నాం. ఇంకా అదే నేను చూడమని ఏమన్నా వచ్చాయో. లైట్స్ వేసున్నారు, మొన్న వేసారు కదా, నేమ్స్ కూడా మార్చారు కొత్తగా. ఏమీ రాలే, ఏదో బుక్స్ వచ్చున్నాయి చూడండి. లైట్స్ మన కొట్టామంటే సౌండ్కి. అంతే గాయ్స్, ఇప్పుడే వచ్చేసాం.
అప్పుడే ఇంటికి వచ్చేటప్పటికి 4:30 అయిందనమాట. ఇంకా టీ టైం కదా, సో వస్తానే ఇంకా టీ స్టార్ట్ చేశాను. ఇక్కడ ఏంటంటే ఆఫ్టర్నూన్ తిన్నాటి కూడా కడగలేదనమాట. అంటే వచ్చాక ఒకేసారి టీ తాగేసి ఒకేసారి కడిగేద్దాంలే అన్నట్టు అవి అట్లే పెట్టేసి వెళ్ళాం. అంటే మళ్ళీ చలిగా ఉంటుంది కదా, ఫస్ట్ వెళ్ళేసి వచ్చి ఇంట్లో పని ఎప్పుడైనా చేసుకుందాం అని చెప్పి. సో అందుకని ఇక్కడ టీ స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు ఏంటంటే టీ తాగుతా ఇంకా ఫోన్లు చేయాలన్నమాట. అమ్మ వాళ్ళకి ఫోన్లు చేసి మాట్లాడేసి ఇంకా ఈవినింగ్ టీవీ, ఇంకా నైట్ డిన్నరు అంతే కదా, ఇంకేం ఉండదు, బోరింగ్ ఉంటుంది మొత్తం. సో ఇప్పుడైతే 4:30 అయి ఉంటుంది కాబట్టి ఇండియాలో నాకు తెలిసి ఒక 9, 9:30 అలా ఉంటుంది టైము. సో ఇంకప్పుడే కదా ఫోన్లు చేసే టైం, మళ్ళీ వాళ్ళు పడుకుంటారు కాబట్టి ఇంకా టీ తాగేసి ఇంకా ఫోన్లు చేయాలన్నమాట. సో టీ తాగేసాము. ఇంకేంటంటే ఇస్మార్ట్ జోడీ చూస్తున్నాం ఇప్పుడు మేము ఈ మధ్య. సో అందుకని చెప్పి ఆ ఇస్మార్ట్ జోడీ చూసామన్నమాట. ఫోన్స్ అంతా మాట్లాడేశాక బిగ్ బాస్ ఉంటే కొంచెం బాగా టైం పాస్ అయింది. బిగ్ బాస్ లేదు కాబట్టి ఇప్పుడు వీకెండ్స్ ఇస్మార్ట్ జోడీ చూస్తున్నాం. సో అది అయిపోయిన తర్వాత డిన్నర్ ఏం చేసుకుందాం అనుకుంటా ఉంటే ఇది గుర్తొచ్చిందనమాట, ఎగ్ మ్యాగీ చేసుకుందాము అని చెప్పి. ఏం లేదు, చాలా సింపుల్ ప్రాసెసే అనమాట. జస్ట్ మనం కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి ఆనియన్స్ కొంచెం గార్లిక్ అంటే తెల్లగడ్డ వేసి ఎగ్స్ కొట్టి స్క్రాంబుల్ చేసి మనం వెజిటేబుల్స్ ఉంటే మనం ఇంట్రెస్ట్ అనమాట, ఉంటే వేసుకోవచ్చు లేదా స్కిప్ చేసేయచ్చు. మా దగ్గర ఏంటంటే బీన్స్ క్యారెట్ ఉన్నిందనమాట. సో ఆ ఎగ్తో పాటే ఇట్లా బీన్స్ క్యారెట్ ఒక్కోటి ఒక్కోటి సన్నగా కట్ చేసి వేసాను. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఉప్పు పసుపు కారం వేసేసాను అనమాట. బాగా మిక్స్ చేసి అవి కొంచెం బాగా ఉడకతాయి కదా. సో ఉడికిన తర్వాత ఏంటంటే ఆల్రెడీ మ్యాగీని ఇట్లా బాగా ఉడకబెట్టేసి ఉన్నాను అనమాట, బాయిల్ చేసి పక్కన పెట్టేసి ఉన్నాను. సో అవన్నీ బాగా మగ్గి ఉడికిన తర్వాత ఈ ఉడకబెట్టిన మ్యాగీ ఉంటుంది కదా, దాన్ని వేసుకొని బాగా మిక్స్ చేసేస్తున్నాం అనమాట. అసలు చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ కూడా భలే ఉన్నింది. ఎప్పుడైనా ఇలా చేసుకుంటే బాగుంది, ఎప్పుడు ఒకేలాగా తిన్నా బోరింగ్గా ఉంటుంది కదా. ఒకసారి ఇట్లా ట్రై చేయండి మీరు కూడా. బ్రేక్ఫాస్ట్కైనా తినచ్చు, డిన్నర్కైనా తినచ్చు. ఇప్పుడు ఏంటంటే లాస్ట్ మిక్స్ చేసి ఆ మ్యాగీ మసాలా పౌడర్ ఉంటుంది కదా, ఇదేంటంటే ఇప్పి అనమాట, మ్యాగీ కదా, ఆ ఇప్పి పౌడరు దాంట్లో వేసేసాము. ఇంకేం మసాలాలు కూడా లేదు, మామూలుగా గరం మసాలా అట్లా వేస్తారు కదా, అట్లా ఏం లేకుండా జస్ట్ ఇట్లా ఎక్కువ మసాలాలు కూడా ఎందుకులే అని చెప్పి ఇట్లా వేసామన్నమాట. అంతే, ఇంకా డిన్నర్ రెడీ అయిపోయింది. నైట్కి ఈరోజు అదే అనమాట డిన్నర్. చాలా బాగా వచ్చింది టేస్ట్, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో ఇలా జరిగిందనమాట మాకు ఫ్రైడే సాటర్డే. మీకు గనక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.